Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది మళ్ళీ Group four Notification వస్తుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఒకవేళ వస్తే దానికి సంబంధించి ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేయాలి అని చెప్పేసి ఇట్లా మనకు Group four నోటిఫికేషన్కి సంబంధించి రకరకాల డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో రాబోయేటువంటి ఈ Group four నోటిఫికేషన్కి సంబంధించి నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అదేవిధంగా ఏ అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేయాలి, సో ప్రిపరేషన్ ప్లాన్ అనేది ఏ విధంగా ఉండాలనేది ఈ వీడియోలో మీకు నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి సజెస్ట్ కావడం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి కనీసం ఒక ఐదు గ్రూప్స్కి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఇప్పటికే మనం చాలా కంటెంట్ అయితే అందించడం జరిగింది. సో రాబోయేటువంటి అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి కంటెంట్ అయితే మన ఛానల్లో ఉంది. నేను ప్రతి సబ్జెక్టుకి సంబంధించి ఇక్కడ మీకు ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశాను. ఇండియన్ సొసైటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, అదేవిధంగా ఇండియన్ పాలిటీకి సంబంధించి జాగ్రఫీ, ఇట్లా అన్ని సబ్జెక్టులకు తెలంగాణ హిస్టరీ, తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వీడియోస్ అయితే చేయడం జరిగింది. మీకు రానున్నటువంటి అన్ని పోటీ పరీక్షలకు యూజ్ అయ్యేటువంటి కంటెంట్ అయితే ఉంది. ఒకసారి మీరు ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి. సో నచ్చినట్లయితే ఈ వీడియోస్ను మీరు ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇవి చాలా యూజ్ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే చాలామంది సబ్స్క్రైబర్స్ మళ్ళీ Group four Notification వస్తుందా అని చెప్పేసి అడగడం జరిగింది. సో దీనికి సంబంధించి మనం చూసినట్లయితే సో మనకు హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ మనకు Group four Notification అయితే వస్తుంది. సో దీనికి మనం బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే సో మనకు కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో మనకు ఒక జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీరు ఆ జాబ్ క్యాలెండర్కి సంబంధించి కనుక చూసినట్లయితే పేజీ నెంబర్ ఫార్టీ వన్ మేనిఫెస్టోలో పేజీ నెంబర్ ఫార్టీ వన్లో మీరు ఈ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూడవచ్చు. దీనిలో మనకు Group four నియామకాలకు సంబంధించి కనుక మీరు చూసినట్లయితే సో ఇక్కడ మనకు రెండు ఫేజెస్లో ఫేజ్ వన్ అదేవిధంగా ఫేజ్ టూ, అంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఏది జూన్ ఫస్ట్కు ఒక నోటిఫికేషన్ ఫేజ్ వన్ ద్వారా గ్రూప్ వన్ భర్తీ గ్రూప్ గ్రూ అంటే గ్రూప్ ఫోర్కి సంబంధించిన ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లు దీంట్లో ఇచ్చారు. సో దాంతోపాటు మనకు ఇదే ఇయర్లో డిసెంబర్ ఫస్ట్ కూడా డిసెంబర్ ఫస్ట్ కూడా ఫేజ్ టూ ద్వారా మనకు సెకండ్ Group four Notification ఇవ్వబోతున్నట్లు దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ దీనిలో జూనియర్ అసిస్టెంట్ అంటే అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్, యాక్చువల్లీ ఈ హెచ్డబ్ల్యూఓ ఉద్యోగాలు ఇప్పుడైతే సపరేట్గా ఫిల్ చేస్తున్నారు. సో మళ్ళీ వీటిని అయితే దీంట్లో యాడ్ చేసినట్లయితే ఇచ్చారు. ఇంకా డేటా ఎంట్రీ సహాయకులు కావచ్చు, ఇంకా ఆఫీస్ సహాయకులు, లైబ్రేరియన్ సహాయకులు అని చెప్పేసి ఇట్లా పలు రకాల ఉద్యోగాలను మనకు ఈ Group four Notification ద్వారా phase one and phase two ద్వారా భర్తీ చేయబోతున్నట్లు మనకు కాంగ్రెస్ తన యొక్క అసెంబ్లీ ఎన్నికల మేనిఫెస్టో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అయితే చేర్చిందనమాట. సో ఇటీవల కాలంలో మనం చూసినా కూడా చాలామంది కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈవెన్ అసెంబ్లీలో కూడా వన్ ఇయర్లో ఈవెన్ వన్ ఇయర్లో టూ ల్యాక్స్ జాబ్స్ని మేము భర్తీ చేయబోతున్నట్లు చెప్పడం జరిగింది. చాలా సమావేశాల్లో కూడా దీని గురించి మనకు మాట్లాడుతున్నారు. సో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఉద్యోగాల భర్తీ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తుంది. సో ఆల్రెడీ మనకు గడిచినటువంటి నోటిఫికేషన్లకు సంబంధించి కూడా ఇప్పుడు మనం చూస్తున్నాం, రిక్రూట్మెంట్ ప్రాసెస్ను ఫాస్ట్గా చేస్తుంది, వాటికి సంబంధించిన ఫలితాలను కూడా రిలీజ్ చేసింది. సో నెక్స్ట్ ఇక వీళ్ళు ఇవ్వబోతున్నటువంటి ఈ నోటిఫికేషన్లకు సంబంధించి కూడా మనకు కొంచెం డేట్స్ అటు ఇటు అయినా కూడా మ్యాక్సిమం నాకు తెలిసి ఇవే డేట్స్లోనే నోటిఫికేషన్ రావచ్చు. సో హండ్రెడ్ పర్సెంట్ మనకు Group 4 Notification అనేది ఉంటుంది. సో దీనికి మనం బెస్ట్ ఎగ్జాంపుల్ ఏది తీసుకోవచ్చు ఇక్కడ? సో ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ఈ జాబ్ క్యాలెండర్ మనం ఆధారంగా ప్రిపేర్ కావచ్చు. అయితే ఇక్కడ చాలామంది ఏమంటున్నారంటే దీనికి సంబంధించి అంటే ఎన్ని వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ వస్తుంది సార్ అని చెప్పేసి కూడా కొంతమంది నాకు పర్సనల్గా కామెంట్ చేశారు. సో ఇక్కడ మనం వేకెన్సీస్ని మనం చెప్పలేమండి. ఇప్పుడే మనం వేకెన్సీస్ ఎన్ని వేకెన్సీస్ తోటి ఈ Group 4 Notification ఉంటుంది అని చెప్పలేం. కాకపోతే హండ్రెడ్ పర్సెంట్ మనకు Group 4 Notification వస్తుంది. సో దానికి మీరు దీన్నే బెస్ట్ ఎగ్జాంపుల్గా అయితే తీసుకోవచ్చు. దీనిలో మనకు Group 4 చేర్చారు కనుక. సో మీరు కనుక ఇప్పటి నుంచి సీరియస్గా ఒక టైం టేబుల్ పెట్టుకొని చదివితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొట్టవచ్చు. సో లాస్ట్ నోటిఫికేషన్లో మీరు ఇక్కడ ఫెయిల్ అయ్యారు. ఆల్రెడీ మనకు రీసెంట్గా జరిగినటువంటి Group four notification G R L list ఇచ్చారు. సో దానిలో చాలామంది one forty, one fifty, one thirty marks, కొంతమంది ఇంకా ఎక్కువ వచ్చినా కూడా జాబ్ మిస్ కావచ్చు. అది అది వాళ్ళ డిస్ట్రిక్ట్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో అటువంటి వాళ్ళు ఇప్పుడు ఇదే ప్రిపరేషన్లో కనుక మీరు కంటిన్యూ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు జాబ్ కొడతారు. అంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇప్పటి నుంచి కనుక మీరు చూసినట్లయితే ఇప్పుడు మనం జూన్ ఇది జనవరి మిడిల్లో ఉన్నాం. సో ఇప్పటి నుంచి చూసినట్లయితే మనకు జూలై అంటున్నాడు ఇక్కడ, ఓకేనా, జూన్ అంటున్నాడు. అంటే మినిమం మీకు five to six months notification వరకే టైం దొరుకుతుంది. సో మనకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మినిమం ఒక టూ మంత్స్ తర్వాత మనకు ఎగ్జామ్ పెట్టేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే హార్డ్లీగా సిక్స్ టు ఎయిట్ మంత్స్ మనకు ఈ Group 4 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి టైం దొరికేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ ఇప్పుడు ఈ సిలబస్ కూడా మనకు ఈ టైంలో చదివేంత సిలబస్ గ్రూప్ ఫోర్కి ఉంటుంది. మీరు అబ్ ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే paper one and paper two అనేది ఉంటుంది. సో నేను ఆ రెండు పేపర్లకు సంబంధించిన సిలబస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ టాపిక్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయాలి, మనం లాస్ట్ నోటిఫికేషన్లో చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్తాను. సో ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే మీరు ఇప్పటి నుంచి వెళ్ళే సీరియస్గా ఒక టైం టేబుల్ పెట్టుకొని చదివితే హండ్రెడ్ పర్సెంట్ ఈ సిలబస్ను మీరు రీచ్ అవుతారు. సో అది మీరు అప్పుడు ఏదైతే మనం నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సో ఆ టైంలో మీరు చదువుతాం అనుకునేటువంటి వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు అది రాంగ్ ప్రాసెస్, అది ఒక మూర్ఖత్వం కిందకి వస్తుంది. ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అనుకునేటువంటిది అది ఒక రాంగ్ ప్రాసెస్. సో ఇప్పటి నుంచే మీరు ఒక టైం టేబుల్ పెట్టుకొని ఈ ఫైవ్ టు సిక్స్ మంత్స్ని మీరు కనుక యూజ్ చేసుకుంటే సో హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. అయితే ఇక్కడ చాలామందికి మరి ఎలా చదవాలి, ప్రిపరేషన్ ప్లాన్ ఏంటి అని చెప్పేసి అంటున్న అడగడం జరిగింది. సో దాని గురించి కూడా చెప్తాను. అదేవిధంగా లాస్ట్ నోటిఫికేషన్లో మీరు ఎక్కడ మిస్టేక్ చేశారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు అనేది కూడా మీరు చూసుకోవాల్సి ఉంటుంది. సో మీరు లాస్ట్ నోటిఫికేషన్లో paper one and paper two ముందర పెట్టుకొని అసలు ఎక్కడ మీరు చేయలేకపోయారు, ఎక్కడ మనం తడబడ్డాం, ఎక్కడ మనకు మార్క్స్ పోయినాయి అనేటువంటిది మీరు ఒక వైట్ పేపర్ ఇదా నీట్గా రాసుకోండి ఫస్ట్. మీకు ఫస్ట్ అది ఇంపార్టెంట్, ఎందుకంటే మీ ఫెయిల్యూర్ ఎక్కడ అయిందని మీకు తెలుస్తుంది, ఓకేనా. దాంతోపాటు ఇక్కడ మెయిన్గా మీరు ఏ నోటిఫికేషన్కు ప్రిపేర్ అవుతున్నా, మల్టిపుల్ నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నా, ఏ ఒక్క నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నా ప్రతి ఒక్కరు సిలబస్ కాపీ అనేటువంటిది మీ దగ్గర పెట్టుకోవాలి. ఓకేనా? మనకి ఇప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్, లాస్ట్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి సిలబస్ కాపీని అది డిజిటల్గా మీరు ఫోన్లో పెట్టుకోకండి, కంపల్సరీ రాసుకోండి ఒక వైట్ పేపర్, లేదంటే ఒకటి జిరాక్స్ తీసుకోండి. అది ఒకసారి మీకు ఆ నోటిఫికేషన్ కూడా ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. మనకు లాస్ట్ నోటిఫికేషన్ ఉంది కదా, సో ఆ నోటిఫికేషన్ ఒకసారి చూద్దాం ఇక్కడ స్క్రీన్ పైన. సో ఇది మనకు దాని యొక్క సిలబస్. సో దీన్ని ఒకసారి మీరు జిరాక్స్ అయినా తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి topics paper one and paper టూకి సంబంధించిన టాపిక్స్ను కంపల్సరీ ఒక వైట్ పేపర్ మీద రాసుకొని మీరు చదువుతున్నటువంటి టైంలో మీ ప్యాడ్కు ఈ సిలబస్ అనేది ఉండాలి. చాలామంది సిలబస్ నాకు గుర్తుంటుందిలే, సో ఇది చదివిన తర్వాత అది చదువుతా ఇట్లా క్యాల్కులేషన్ వేసుకుంటారు, లేదంటే మొబైల్లో పెట్టుకొని చూస్తూ ఉంటారు. సో అది రాంగ్ ప్రాసెస్. కంపల్సరీ ఒకటి జిరాక్స్ కాపీ తీసుకోండి. సీరియస్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఇవన్నీ పాటించాలి. సో అప్పుడే మనకు సక్సెస్ అనేది చాలా త్వరగా రావడం జరుగుతుంది. కావాలంటే మీరు ఇంతకుముందు లాస్ట్ నోటిఫికేషన్లో సక్సెస్ అయినటువంటి వాళ్ళని కూడా అడగండి, వాళ్ళ యొక్క ప్రిపరేషన్ మెథడ్ ఎలా ఉంది. ఏదో ఒకరిద్దరికి చాలా టాలెంటెడ్ ఇట్లా ఫాలో కాకపోవచ్చు, కానీ దాదాపుగా నైంటీ పర్సెంట్ మెంబర్స్ కంపల్సరీ వాళ్ళ ఒక టైం టేబుల్ పెట్టుకొని దాని యొక్క ప్రాసెస్ ప్రకారం వెళ్తేనే వాళ్ళకి ఆ సక్సెస్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు ఇప్పుడు లక్ ఏంటంటే కంటిన్యూస్ ఆల్రెడీ ఇప్పుడు రాశారు, ఫెయిల్ అయ్యారు, సో మళ్ళీ నోటిఫికేషన్స్ రెండు నోటిఫికేషన్స్ ఉన్నాయి కనుక పర్ఫెక్ట్ ప్లాన్ కనుక ఉన్నట్లయితే కంపల్సరీ మీకు జాబ్ రావడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ఇక్కడ మనం సిలబస్ అబ్జర్వ్ చేద్దాం. సో ఇక్కడ మనకు గ్రూప్ ఫోర్కు సంబంధించి టూ పేపర్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి జనరల్ స్టడీస్, ఇంకొకటి వచ్చేసి సెక్రటేరియట్ ఎబిలిటీస్ అని చెప్పేసి మనకు రెండు పేపర్స్ ఉంటాయి. పేపర్ వన్లో నూట యాభై నూట యాభై క్వశ్చన్స్, నూట యాభై మార్క్స్, నూట యాభై మార్క్స్తో ఉంటుంది. మొత్తం త్రీ హండ్రెడ్ మార్క్స్కు మనకు ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు. So English and Telugu paper రెండు లాంగ్వేజెస్లో ఉంటుంది అండ్ ఉర్దూలో ఉంటుంది. సో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఉండవు అనమాట. సో డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. ఆల్రెడీ మీకు తెలిసిందే, అయినా కూడా ఒకసారి స్టార్టింగ్లో చెప్తున్నాను. సో ఇక్కడ మనం ఫస్ట్ పేపర్ గురించి కనుక చూసినట్లయితే, సో చాలామంది ఇక్కడ మీరు లాస్ట్ టైం నోటిఫికేషన్ ఒకసారి మనం ఎట్లా మనకి ఎక్కడ మిస్టేక్ జరిగిందని చూద్దాం. అంటే ఎక్కడ మీకు మార్క్స్ అనేది లాస్ అయ్యాయనేది ఒకసారి చూసిన తర్వాత మీకు దీంట్లో ఉన్నటువంటి సిలబస్ పైన మీకు ఏ సిలబస్ని ఎక్కువగా మీరు కాన్సన్ట్రేట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది మార్క్స్ కోల్పోవడానికి కారణమైనటువంటి పేపర్ ఏంటంటే paper two. Paper one and paper two కనుక తీసుకుంటే పేపర్ వన్లో చాలామంది ninety to hundred hundred marks చేసిన వాళ్ళు కూడా సో దీనిలో just fifty to sixty marks రావడం వల్ల ఈరోజు జాబ్ రా రాని వాళ్ళు చాలామంది ఉన్నారు అనమాట. అంటే వన్ ఫిఫ్టీ, ఇప్పుడు ఇక్కడ నైంటీ వచ్చి ఇక్కడ సిక్స్టీ మార్క్స్ వస్తే ఇక్కడ వన్ ఫిఫ్టీలో ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. ఓకే, ఇక్కడ హండ్రెడ్ వచ్చి సిక్స్టీ వస్తే ఇక్కడ వన్ సిక్స్టీలో ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అంటే ఇక్కడ పేపర్ టూ అనేది చాలా డిసైడ్ చేసింది మనకు లాస్ట్ నోటిఫికేషన్లో. పేపర్ టూ అనేటువంటిది మీ స్కోర్ను డిసైడ్ చేసింది. పెంచినటువంటి స్కోర్ కూడా అదే. ఎవరైతే పేపర్ టూను బాగా చదివినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళు, ఇప్పుడు నాకు తెలిసినటువంటి చాలామంది ఇక్కడ పేపర్ వన్లో ఎయిటీ మార్క్స్ చేసారు, ఎయిటీ చేసారు. సో కాకపోతే పేపర్ టూలో హండ్రెడ్ ఎబో చేసిన వాళ్ళు ఉన్నారు. Okay, hundred to one nought five చేసిన వాళ్ళు వాళ్ళు వన్ ఎయిటీ ఫైవ్ వన్ నైంటీ తోటి మంచి మెరిట్ లిస్ట్లో ఉన్నారు ఉండడం జరిగిందనమాట. సో ఇట్లా మనం ఏ పేపర్ని ఇక్కడ నెగ్లెక్ట్ చేసినా కూడా మనకు జాబ్ రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. రెండు పేపర్స్ను మనం ఈక్వల్గా తీసుకొని చదవాలి. ఓకేనా? నేను ఒకటే పేపర్ చదువుతా, నాకు జనరల్ స్టడీస్ వస్తుందంటే జాబ్ రావడానికి ఛాన్స్ ఉండదు. ఓకేనా? ఎందుకంటే మనకి ఎగ్జామినర్ చాలా టెస్ట్ చేస్తున్నాడు. పేపరు ఇక్కడ ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారమే ఇవ్వాలనేది ఏం లేదు. మీరు లాస్ట్ నోటిఫికేషన్ దానికి బెస్ట్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. పేపర్ వన్ మనం అనుకున్నట్టుగా నూట యాభై మార్కుల్లో ఏమనుకున్నాం, ఇరవై నుంచి ఇరవై ఐదు మార్కులు ఇంగ్లీష్ వస్తుంది అని చెప్పేసి అనుకున్నాం. కాకపోతే తీరా క్వశ్చన్ పేపర్ అక్కడ చూసే వరకు నలభై క్వశ్చన్స్ ఉన్నాయి. ఓకేనా? సో ఇంగ్లీష్ ఇరవై మార్క్సే కదా, ఏదో ఒకటి పెడితే పది నుంచి పదిహేను వస్తాయని చెప్పేసి అనుకున్న వాళ్ళకి ఇది పెద్ద డిఫెక్ట్ అయిపోయింది అన్నమాట. నలభై మార్కులు ఇవ్వడం వల్ల ఈ ఇంగ్లీష్ పర్ఫెక్ట్ చేసిన వాళ్ళు ఈరోజు మెరిట్ లిస్ట్లో ఉన్నారు. పర్ఫెక్ట్గా నలభైకి చాలామంది ముప్పై ఐదు చేసారండి. ముప్పై ముప్పై ఐదు ఈజీగా ఇచ్చాడు. మళ్ళీ అందులో ఇంగ్లీష్ మొత్తం రీఅరేంజ్మెంట్ సెంటర్స్ అయితే విత్ ఇన్ హాఫ్ మినిట్లో చేసే విధంగా రీఅరేంజ్మెంట్ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇంగ్లీష్ దాదాపుగా ఇప్పుడు జాబ్ వచ్చిన వాళ్ళు ఇంగ్లీష్లో థర్టీ ఫైవ్ ఎబో చేసిన వాళ్ళు ఉన్నారు. ఒకసారి మీరు అడిగి చూడండి, థర్టీ ఫైవ్ ఎబో ఉంటాయి వాళ్ళకి మార్క్స్. సో అంటే ఇక్కడ పేపర్ వన్, సారీ ఇది పేపర్ టూ, ఇంగ్లీష్ మనకు పేపర్ టూలో ఉంటుంది. నేను పేపర్ వన్ అని చెప్పాను. పేపర్ టూలో మనకి ఇంగ్లీష్ ఉంటుంది. పేపర్ టూ అనేటువంటిది మనకు చాలా డిసైడ్ చేసింది. సో అట్లా అని చెప్పేసి ఇక్కడ ఇంకొకటి ఆర్థమెటిక్ కూడా చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా కొంచెం దెబ్బ పడ్డది ఇక్కడ. ఎందుకంటే అక్కడ ప్యూర్ మ్యాథ్స్ అడిగాడు. ఓకేనా? ప్యూర్ మ్యాథ్స్ అడగడం వల్ల చాలామంది చేయలేకపోయారు. ఓకేనా? అంటే ఇక్కడ మనం లాస్ట్ దానిలో ఎక్కడ ఫెయిల్ అయ్యాం, సో ఈసారి వాటిని అంటే ఆ ఫెయిల్ అయినటువంటి సంఘటనలు ఏమున్నాయో వాటిని కూడా కవర్ చేస్తూ ఇంకా అంతకంటే ఎక్కువగా మనం కంప్లీట్గా ఒక అంశాన్ని చదువుతున్నప్పుడు త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో మీరు చదివే విధంగా మీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ ఉండాలి. సో అదేంటనేది ఒకసారి మీకు చెప్తాను. సో ఇక్కడ మనం ఫస్ట్ పేపర్ టూ గురించి చూద్దాం. మీకు ఇక్కడ అర్థమైంది అనుకుంటాను. పేపర్ వన్ చాలామంది లాస్ట్ నోటిఫికేషన్లో చాలా బాగా చేశారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఫస్ట్ మీరు ఫోకస్ చేయాల్సింది పేపర్ టూ. మీరు ఇప్పటి నుంచి పేపర్ టూ మీద ఎక్కువగా గ్రిప్ తీసుకొచ్చుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఓన్లీ Group 4 నోటిఫికేషనే మేము ప్రిపేర్ అవుతాం, Group 4 ఉద్యోగాలు మాకు చాలు అనుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే నేను క్లియర్గా చెప్తున్నాను. వీళ్ళు ఫస్ట్ పేపర్ టూ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఓకేనా? పేపర్ వన్ చాలామంది చేస్తారు, సెవెంటీ ఎయిటీ నైంటీ చేసే వాళ్ళు ఉన్నారు, కానీ పేపర్ టూలో చాలామంది ఫెయిల్ అయ్యారు. ఓకేనా? సో దీనిలో మనకి ఏంటంటే మెంటల్ ఎబిలిటీ, లాజికల్ రీజనింగ్, ఇక్కడ కాంప్రహెన్షన్స్ కావచ్చు, రీఅరేంజ్మెంట్ సెంటెన్స్, అదేవిధంగా న్యూమెరికల్ అండ్ ఆర్థమెటికల్ అబిలిటీస్ అని చెప్పేసి ఇక్కడ మనకు ఐదు టాపిక్స్ ఉన్నాయి. ఓకేనా? సో దీనిలో మనకు రీ రీఅరేంజ్మెంట్ సెంటెన్స్ అనేటువంటిది ఇది ఇంగ్లీష్కి సంబంధించి ప్యాసేజెస్ ఉంటాయి. సో ఇంగ్లీష్ను ఫస్ట్ నేను ఇంగ్లీష్ గురించి చెప్తున్నాను. సో ఫస్ట్ మీరు దీనిలో ఇంగ్లీష్ మీద ఎక్కువగా ఫోకస్ చేయండి. ఓకేనా? ఇరవై ఐదు మార్కులు ఇస్తారు, నెక్స్ట్ నలభై మార్కులు ఇస్తాడని మనం చెప్పలేము, ఇరవై ఐదు ఇవ్వచ్చు. ఓకేనా? పోనీ మరి ఇరవై ఐదు ఇస్తాడని చెప్పేస్తే నలభై కూడా ఇవ్వచ్చు, ఎట్లని ఇవ్వచ్చు. సో మనకి ఎట్లా ఇచ్చినా ఒక టాపిక్ నేను ఇంతకుముందు చెప్పాను, ఒక టాపిక్ను చదువుతున్నప్పుడు మనం దాన్ని పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. క్వశ్చన్ ఎట్లా ఇచ్చినా ఆ టాపిక్లోకి ఎన్ని క్వశ్చన్స్ ఇచ్చినా కూడా మనం ఆ పర్ఫెక్ట్గా చేసే విధంగా టాపిక్ నేర్చుకోవాలి. సో మీరు ఇంగ్లీష్ మీద ఫోకస్ చేస్తూ ఈ six to five months daily ఒక టాపిక్ మీరు నేర్చుకోండి. ముఖ్యంగా ఈ ఏదైతే రీఅరేంజ్మెంట్ సెంటెన్స్ అనేటువంటి టాపిక్ మీద ఎక్కువ క్వశ్చన్స్ పడతాయి. సో ఇంగ్లీష్లో మీరు ఫోకస్ చేయాల్సిన టాపిక్ ఇది. ఫస్ట్ మీరు రాసుకోండి, ఫస్ట్ ఫోకస్ చేయాల్సిన టాపిక్ ఇది. సో రీఅరేంజ్మెంట్ అనేటువంటిది ఎట్లా నేర్చుకోవాలి, ఏదోదో ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఈ ఇంపార్టెంట్ అనేది మర్చిపోండి ఫస్ట్. ఓకేనా? ఇంపార్టెంటే చదువుతాను, ఒక ఇదే బిట్ గుర్తుపెట్టుకుంటే మర్చిపోండి. ఇంపార్టెంట్ ఎట్లుండాలి, టాపిక్ ఇంపార్టెంట్ ఉండాలి, క్వశ్చన్ ఇంపార్టెంట్ ఉండదు. ఒక టాపిక్ ఇప్పుడు రీఅరేంజ్మెంట్ అనేది ఇంపార్టెంట్. సో రీఅరేంజ్మెంట్ నుంచి కనుక బిట్ వస్తే మీరు compulsory ninety nine percent bit చేయాలి. సో అది ఇంపార్టెంట్ టాపిక్. అదే దాన్ని అక్కడ మీరు ఎట్లా చదవాలి, త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్ మొత్తం కంప్లీట్ అన్ని కోణాల్లో మీరు దాన్ని అంత పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఇక్కడ మనకు అంత టైం ఉంటుంది కనుక సో నేను అందుకే నేను ఇలా చెప్తున్నాను, ఇంపార్టెంట్ టాపిక్ అనుకున్నప్పుడు దాన్ని వదలొద్దు. అందులోకి బిట్ వచ్చింది అనుకోండి కంపల్సరీ చేసే విధంగా మనం ఆ ప్లాన్ చేసుకోవాలి. ఒక వైట్ పేపర్ దానికి సంబంధించి ఆ టాపిక్ని రాసుకొని ఎక్కువగా దాన్ని ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? సో ఇంగ్లీష్లో మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సింది ఏంటిది, రీఅరేంజ్మెంట్ సెంటెన్స్ అనేది ఫోకస్ చేయండి. తర్వాత ప్యాసేజెస్, ఈ ప్యాసేజెస్ అనేటువంటిది డైలీ ఒకటి రెండు మీరు సాల్వ్ చేస్తుండండి. ఓకేనా? అన్సీన్ ప్యాసేజెస్ తీసుకోండి, వాటిని సాల్వ్ చేస్తుండండి. సో ఇక్కడ మీకు మంచి స్కోర్ వస్తుంది. ఇంగ్లీష్లో కనుక మీరు మంచి స్కోర్ చేస్తే పేపర్ టూలో మీకు బెస్ట్ స్కోర్ ఉంటుంది, అందరికంటే ఎక్కువగా మీరు ముందుండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇంగ్లీష్ అనేటువంటిది అది స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలి, ఓవర్ నైట్ నేర్చుకున్నామంటే రాదు. ఓకేనా? సో మీరు స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్ ప్రకారం గ్రామరు, అదేవిధంగా ఫస్ట్ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ చదవడం కూడా నేర్చుకోండి. The Hindu news పేపర్లో మనకు ఆర్టికల్స్ వస్తుంటాయి. సో దానిలో రోజుకు ఒక ఆర్టికల్ మీరు చదవడం నేర్చుకోండి. ఎందుకు నేను అట్లా చెప్తున్నంటే చదవడం మీకు ఫ్లూయెన్సీగా వచ్చి అర్థమైంది అనుకోండి, ప్యాసేజ్ ప్యాసేజ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా, విత్ ఇన్ మీరు టూ టు త్రీ మినిట్స్లో మొత్తం ఆన్సర్ చేయగలుగుతారు. ఫస్ట్ మనకు అది అర్థం కావాలి. ఇక్కడ రీఅరేంజ్ సెంటెన్స్ కూడా మనకేంటిది అర్థం కావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఇంగ్లీష్ మీకు ముఖ్యంగా గ్రూప్ ఫోర్ ఇంగ్లీష్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రీఅరేంజ్మెంట్ సెంటెన్స్ అనేది అర్థమైతే ఈజీగా అరేంజ్ చేయగలుగుతాం, ప్యాసేజ్ అనేది కూడా ఈజీగా మనం అర్థం అర్థమైతే చేయగలుగుతాం. అంటే ఇక్కడ మనకి ఏం కావాలి, ఇంగ్లీష్ పర్ఫెక్ట్గా చదవరావాలి, దాన్ని అర్థం చేసుకోరావాలి. అంటే అది కావాలంటే మనకి ఏం కావాలి, రీడింగ్ స్కిల్స్ పర్ఫెక్ట్గా ఉండాలి. సో దానికోసం డైలీ ఒక హిందూ న్యూస్ పేపర్ ముందర పెట్టుకొని ఒక ఆర్టికల్ని మీరు చదువుతూ, యూట్యూబ్లో చాలామంది చెప్తారు మనకు పేపర్ అనాలిసిస్, ఏదో ఒక ఛానల్ మీరు ఫాలో అవ్వండి. సో అది హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ అవుతుంది. ఓకేనా? ఇది ఇంగ్లీష్కి సంబంధించి నేను చెప్తున్నటువంటి ఇంపార్టెంట్ రెండే ఇక్కడ. ఒకటి మీరు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ చదివి అర్థం చేసుకోవడం, తర్వాత ఇంపార్టెంట్ టాపిక్ రీఅరేంజ్మెంట్ సెంటెన్స్ ఎట్లా చేయాలని చూసుకోండి. గ్రామర్ అనేటువంటి రోజుకొకటి స్టెప్ బై స్టెప్ మీరు గ్రామర్ ఫాలో అవ్వండి. ఓకేనా? దీనిలో మనకు గ్రామర్ తక్కువనే వస్తుంది. ఓకేనా? కాకపోతే ఈ రీఅరేంజ్మెంట్ సెంటర్ చేసేటప్పుడు ఆ గ్రామర్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ లాజిక్స్ మనకు తెలిసి ఉంటే ఇంకా తొందరగా చేయగలుగుతాం. ఇది ఇంగ్లీష్కి సంబంధించి. ఇక మిగతా ఇందులో ఆర్థమెటిక్ ఉంది, ఇంకా ప్యూర్ మ్యాథ్స్ ఉంది. ఇక్కడ జస్ట్ మనకి ఏమంటున్నాడు, మెంటల్ ఎబిలిటీ అంటున్నాడు, లాజికల్ రీజనింగ్ అంటున్నారు, న్యూమరికల్ అండ్ ఆర్థమెటిక్ ఎబిలిటీ అంటున్నాడు. సో ఇక్కడ ఇట్లా పెట్టేసి మనకి ఏమి ఇస్తున్నాడు, ప్యూర్ మ్యాథ్స్ ఇస్తున్నాడు. ఓకేనా? మీరు చూసినట్లయితే పోయినసారి క్వశ్చన్లో చాలా వరకు మనకు ఏంటిది ఈ ప్యూ ఇది ప్యూర్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి టాపిక్స్ ఎక్కువ కనబడ్డాయి. మీరు మీరు ఒకసారి క్వశ్చన్ పేపర్ ముందర వేసుకొని చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. సో దానిలో ముఖ్యంగా మనకు సంభావ్యత అనేటువంటి టాపిక్ మీద ఎక్కువ క్వశ్చన్స్ ఒక ఐదు నుంచి ఆరు క్వశ్చన్స్ పడ్డాయి. క్రమయుగ్మాలు అనేటువంటి టాపిక్స్ మీకు కూడా ఐదు నుంచి ఆరు క్వశ్చన్స్ పడ్డాయి. సో ఇటువంటి టాపిక్ ఒకసారి క్వశ్చన్ పేపర్ ముందర వేసుకొని ఆ ప్యూర్ మ్యాథ్స్ ఎక్కడి నుంచి అడుగుతున్నాడు, సో ఈసారి కూడా అదే అడగాలని ఏమి ఉండదు. ఓకేనా? ప్యూర్ మ్యాథ్స్ సంబంధించి పోయినసారి ఇవే అడిగింది కదా, మళ్ళీ అదే అడుగుతారని చెప్పేసి మనను మనను రాంగ్గా అది చేయవచ్చు అనమాట. మీరు ఇప్పుడు ఏం చేయాలి, ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినటువంటి అన్నీ చూసుకోవాలి. ప్యూర్ మ్యాథ్స్ మీరు ఎక్కడైతే వీక్ ఉన్నారో వాటికి సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మెన్సురేషన్ ఎక్కువ అడుగుతారండి. ఓకే, మనకు లాస్ట్ టైం మెన్సురేషన్ తక్కువ అడిగాడు కనుక, సో అంటే క్షేత్రమితి తెలుగులో దాన్ని ఎక్కువగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇంకా అదే కాకుండా జామెట్రికల్కి సంబంధించినటువంటి కొన్ని లాజిక్స్ ఉంటాయి, అవి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా మీరు ఆ లాస్ట్వి ఇవి కొన్ని ఈ మెన్సురేషన్ అనేది మీరు ఎక్కువగా చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. అండ్ లాస్ట్ నోటిఫికేషన్లో ఇచ్చినటువంటి టాపిక్స్ను మీరు ఒకసారి ప్యూర్ మ్యాథ్స్ సంబంధించి ఎక్కువగా చూడండి. ఓకేనా? సో ఇక్కడ ప్యూర్ మ్యాథ్స్ మీద చేయండి. ఇక నెక్స్ట్ మీరు లాజికల్ రీజనింగ్ అండ్ ఆర్థమెటిక్ మీద ఫోకస్ చేయండి. ఇవి రెగ్యులర్గా మీకు ఆర్థమెటిక్ రోజుకు ఒక టాపిక్ ప్రాక్టీస్ ఉండాలి. ప్రాక్టీస్ ప్రతిరోజు మీ యొక్క డేలో ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అనేటువంటిది మీరు గ్రూప్ ఫోర్ అనుకుంటే ఈ పేపర్ టూకు పెట్టండి. ఆ త్రీ టు ఫోర్ అవర్స్ మీరు ఇట్లా స్ప్లిట్ చేసుకోండి. దీనిలో ఒక వన్ అవర్ ఇంగ్లీషు, ఒక one to one hour reasoning, one hour arithmetic ఇట్లా చేసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మంచి స్కోర్ వస్తుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటిది, స్పీడ్ ఇంపార్టెంట్. ఓకేనా? మీకు కంపల్సరీ స్పీడ్ ఉండాలి, చేయడమే కాదు మీరు ఎంత స్పీడ్గా చేస్తారనేది చాలా చాలా ఇంపార్టెంట్. టైం సరిపోదు, పేపర్ టూలో టైం సరిపోదు కనుక మీరు చేస్తున్నటువంటి టాపిక్ని ఎంత లాజికల్గా ఎంత ఫాస్ట్గా చేస్తారు అంటే ఇక్కడ మనకు స్పీడ్ రావాలంటే ఏం చేయాలి, మీరు ఎక్కువగా మాక్ టెస్టులు రాయాలి. ఓకేనా? మాక్ టెస్టులు రాయాలి. ఒక ఒక టాపిక్ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక మాక్ టెస్ట్ ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఒక బుక్ తీసుకొని వాటిని మీరు సాల్వ్ చేస్తున్నట్లయితే అక్కడ మీకు స్పీడ్ పెరుగుతుంది ఆటోమేటిక్గా. సో ఇవి మీరు ఇక్కడ స్పీడ్ ఉండాలి అండ్ అదే ఇంగ్లీష్లో మంచి గ్రిప్ ఉండాలి అండ్ రెగ్యులర్గా ప్రాక్టీస్ ఉండాలి. ఇది పేపర్ టూకు సంబంధించి. ఓకేనా? ఈ టాపిక్స్ మీకు ఇంకా ఏ ఏ టాపిక్స్ ఉంటాయనేది కూడా మనకు డీటెయిల్గా కూడా ఇవ్వడం జరిగింది. నేను ఈ పీడిఎఫ్ను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి మీరు ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ డీటెయిల్డ్ నోటిఫికేషన్లో అంటే సారీ సిలబస్లో మీకు ఆ టాపిక్స్ కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసిండు దీనిలో. సో ఇవన్నీ నేను మీకు కింద షేర్ చేస్తాను, మీరు లేదంటే ప్రీవియస్ నోటిఫికేషన్ కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇది పేపర్ టూ. సో మరీ మరీ చెప్తున్నాను, పేపర్ టూను మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. ఓకేనా? మీరు జనరల్ స్టడీస్ అన్న కొంత గ్యాప్ ఇచ్చినా ఏం కాదు, కానీ పేపర్ టూ మాత్రం మీరు ఆ ప్రాక్టీస్ని ఓడగొట్టుకోకండి. ఎందుకంటే ప్రాక్టీస్ ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫాస్ట్నెస్ పెరుగుతుంది అనమాట. దీనిలో రీజనింగ్ కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు అండ్ ఆర్థమెటిక్ కావచ్చు. సో ఇది నేను పేపర్ టూ గురించి మరీ మరీ చెప్తున్నాను. లాస్ట్ టైం చాలామంది నష్టపోయింది పేపర్ టూ, అది మీకు కూడా తెలిసినటువంటి విషయమే. ఓకే, సో ఇది పేపర్ టూ. ఇక నెక్స్ట్ పేపర్ వన్ గురించి చెప్తాను. సో పేపర్ వన్లో మీరు ఇప్పటివరకు ఎంతో కొంత చదివే ఉంటారు, చాలామంది చాలా రకరకాల నోటిఫికేషన్ ప్రిపేర్ అవుతున్నారు కనుక దీనిలో మ్యాక్సిమం టాపిక్స్ మనకు కవర్ అవుతూ ఉంటాయి. ఒక్కసారైనా చదివి ఉంటారు ఇప్పటికి, కొంతవరకు మీకు ఇందులో తెలిసి ఉంటుంది. సో దీనిలో కూడా మీకు తెలిసి కనుక ఇక్కడ స్కోర్ పెంచుకోవచ్చు. ఓకేనా? ఎక్కువ హై స్కోర్ చేయడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఈ పేపర్ మీకు ఇప్పుడు అడ్వాంటేజ్ అనుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మీరు మంచి లాస్ట్ టైం కనుక ఒక ఎయిటీ క్వశ్చన్స్ చేస్తే ఇప్పుడు నైంటీ టు హండ్రెడ్ చేసే విధంగా ప్రిపేర్ కానీ, లాస్ట్ టైం హండ్రెడ్ చేసినట్లయితే వన్ టెన్ చేసే విధంగా ప్రిపేర్ కానీ. ఓకేనా? సో జిఎస్లో మనం వన్ టెన్ వన్ ట్వంటీ అనేది అది టాప్ స్కోర్ అవుతుంది. ఓకేనా? అంత పేపర్ అంత ఈజీగా అయ్యాడు. ఇప్పుడు వచ్చేటువంటి జనరల్ స్టడీస్ క్వశ్చన్స్ కనుక మీరు చూసినట్లయితే మొత్తం కాన్సెప్చువల్ బేస్లో ఇస్తాడు. అంటే సరి అయింది, సరి కానిది, క్రింది వాటిలో వీటిని జతపరచుము, సో ఇట్లా అడుగుతాడు. ఓకేనా? ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ మీరు చేయాలంటే ఏదైనా మీరు టాపిక్ తీసుకున్నప్పుడు దాన్ని కంప్లీట్గా నీట్గా అంత అంటే ఆ టాపిక్ సంబంధించినటువంటి అన్ని ఇన్ఫర్మేషన్ మీరు చదవాల్సి ఉంటుంది అండ్ దాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం చదువుతున్నటువంటి క్వశ్చన్స్ డైరెక్ట్గా క్వశ్చన్స్ రావు, అది మర్చిపోండి. ఒకప్పటి ప్యాటర్న్ అది. ఏవో ఇప్పుడు ఒక ఒక యాభై క్వశ్చన్లు తీసుకుంటే దానిలో ఒక ఒక ten percent ten to twenty percent అంటే ఒక ఫైవ్ టు టెన్ క్వశ్చన్స్ మాత్రం మీకు డైరెక్ట్ ఉంటున్నాయండి. సో మిగతా క్వశ్చన్స్ అన్ని లాజికల్గా అడుగుతాడు, అంటే సరి అయింది, సరి కానిది, ఇంకా డిఫరెంట్గా వీటిని సర సరైన క్రమంలో అమర్చండి. సో ఇటువంటి క్వశ్చన్స్ ఉంటాయి. కనుక మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు క్వశ్చన్ ఎట్లా అడుగుతున్నాడు దానికి అనుగుణంగానే ఆ టాపిక్ని చదవాలి. మనకు వచ్చిన విధంగా బిట్లు బిట్లుగా చదవద్దు. ఓకేనా? చాలామంది ఇంపార్టెంట్ టాపిక్ చదివేసి ఓ వంద బిట్లు ప్రాక్టీస్ చేసేసి ఈ టాపిక్ ఇంపార్టెంట్ ఇట్లా చదువుతున్నారు. జిఎస్ ఇప్పుడు ఉన్నటువంటి జనరల్ స్టడీస్ అనేది అట్లా చదివితే మీరు సక్సెస్ కారు. ఏ టాపిక్ నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్తాను. ఇక్కడ ఇంపార్టెంట్ అంటే మీరు ఈ ఇంపార్టెంట్ టాపిక్నే చదవడానికి మీనింగ్ చదవడానికి కాదు, ఓకేనా. మీరు ఫస్ట్ ఫోకస్ చేయాల్సినటువంటి టాపిక్స్ అనుకోండి ఇవి. వీటి ఎందుకంటే ఒకవేళ ఎగ్జామ్లో మనకి ఎక్కువ అడుగుతున్నాడు కనుక వీటి మీద మీకు ఒక గ్రిప్ వచ్చిన తర్వాత వీటిని ప్రాక్టీస్ చేస్తూ మళ్ళీ వేరే టాపిక్ మీకు వెళ్ళండి, ఓకేనా. అది నా ఉద్దేశం. ఇంపార్టెంట్ అంటే సార్ ఇవి చదివితే జాబ్ వస్తుందా ఇట్లా చెప్పే వాళ్ళని ఎవరు నమ్మకండి. ఫస్ట్ ఇవే చదివితే జాబ్ వస్తుంది, ఇది చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎక్కువ స్కోర్ వస్తుంది. ఆ టాపిక్స్లోకి వెళ్ళి ఇవ్వాలని లేదు, పేపర్ చేంజ్ చేస్తున్నాడు, మొత్తం అన్ని టాపిక్స్ను చదవాలి. సో ఒకవేళ అన్ని టాపిక్స్ మీకు చదవడానికి వీలు లేకపోతే మీరు ఎంచుకున్నటువంటి ఆ టాపిక్స్కి సంబంధించి త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్స్లో కంప్లీట్గా చదవాలి. అప్పుడు మీకు మీరు రెండు వందల మూడు వందల సిలబస్ ఉన్నటువంటి దీనికి ప్రిపేర్ అవుతున్నప్పుడు మీరు రెండు వందల యాభై మార్కులు లేదా రెండు వందల ఇరవై మార్కుల సిలబస్సే కవర్ చేసినారు అనుకోండి. సో ఈ రెండు వందల ఇరవై మార్కులకి వెళ్ళి క్వశ్చన్స్ వస్తే మీరు మినిమం రెండు వందలు వన్ ఎయిటీ నుంచి రెండు వందల క్వశ్చన్ చేసే విధంగా చదవాలి, ఓకేనా. ఇట్లా ఉండాలి. అన్ని టాపిక్స్ తీసుకోకుండా కొన్ని టాపిక్స్ తీసుకున్నా కూడా ఈ రకంగా ప్రిపరేషన్ ఉండాలి. అంటే ఆ టాపిక్ మీద మీకు అంత గ్రిప్ రావాలని చెప్పేసి నేను అంటున్నాను. సో ఇక్కడ మొత్తం మనకు లెవెన్ టాపిక్స్ ఉన్నాయి. ఒక లెవెన్ టాపిక్స్ మీరు ఇక్కడ చూడవచ్చు. So current affairs most important అండి. కరెంట్ అఫేర్ అనేటువంటిది కరెంట్ అఫేర్స్ అనేటువంటిది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. నేను ఫస్ట్ మీకు సజెస్ట్ చేసేది ఇదే, మీరు కరెంట్ ఇష్యూస్ను బాగా నేర్చుకోవాలి. సో ఇది ఎందుకంటే పేపర్ మొత్తం కరెంట్ ఇష్యూ మోడల్లోనే ఉంటుంది. అది ఈ కరెంట్ ఇష్యూస్ని తీసుకొచ్చి జీఎస్కి యాడ్ చేస్తున్నాడు, జనరల్ స్టడీస్కి యాడ్ చేస్తున్నాడు, అండ్ కరెంట్ అఫేర్స్ క్వశ్చన్స్ కూడా డైరెక్ట్ అడుగుతున్నాడు. సో దీనికి మీరు ఏం చేయాలి, రెగ్యులర్గా న్యూస్ ఏదైనా ఒక న్యూస్ పేపర్ ఫాలో కావాలి. మీకు ఇష్టం వచ్చినటువంటి ఒక ఛానల్ ఫాలో అవ్వండి, నాదే ఫాలో కావాలని ఏం లేదు. న్యూస్ పేపర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ యాజ్ ఆ న్యూస్ పేపర్లో వచ్చేటువంటి పేపర్ కట్టింగ్స్ కావచ్చు, ఇంకా వేరే అందులోకి ఇంపార్టెంట్ పాయింట్స్ని ఒక దగ్గర రాసుకుంటారు చాలామంది కరెంట్ అఫేర్స్ అని. వాళ్ళు అట్లా అడగట్లేదు అనమాట. సో మొత్తం మీకు ఆ టాపిక్ డిఫరెంట్గా అడుగుతాడు. ఏదైనా కరెంట్ అఫేర్ ఇచ్చేటప్పుడు మనం ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకుంటే అది బిట్టు మనం చేయలేం, ఆ టాపిక్ మనం చదివిన ఫీలింగ్ వస్తుంది. కాకపోతే అక్కడ వరకు దానిలో కొన్ని కొన్ని మిస్ చేస్తూ కొంచెం డిఫరెంట్ క్వశ్చన్ అడిగినప్పుడు చేయలేం. అందుకనే మీరు ఎంచుకున్నటువంటి టాపిక్స్ అంటే కరెంట్ అఫేర్స్ అనేది ఒక సముద్రం, కాకపోతే నేర్చుకున్నటువంటి టాపిక్స్లోకి వెళ్ళి క్వశ్చన్ వస్తే మిస్ కావద్దు. సో అట్లా మీరు చదివే అట్లా చదవండి. కరెంట్ అఫేర్స్ రెగ్యులర్గా ఉండాలండి, అప్ టు సిక్స్ మంత్స్. ఇప్పుడు రాబోయేటువంటి వన్ ఇయర్ వరకు కూడా వివిధ రకాల ఎగ్జామ్స్ సంబంధించి మీకు యూజ్ అవుతుంది. ఫస్ట్ నేను ఫోకస్ చేయవలసిన టాపిక్ దీనిలో మీరు కరెంట్ అఫేర్స్ దీనిపైన ఎక్కువగా ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ మనకు లాస్ట్ పేపర్లో దీంట్లో ఇక్కడ ఇండియన్ పాలిటీ ఉంది చూసారా. సో ఇక్కడ ఈ రెండు Indian constitution and Indian polity system and గవర్న గవర్నమెంట్ అని చెప్పేసి ఇచ్చాడు కదా. సో దీంట్లోకి వెళ్ళి కూడా మనకు లాస్ట్ అంటే మన ఈ బిఫోర్ నోటిఫికేషన్ కాకుండా అంతకుముందు ఉన్నటువంటి నోటిఫికేషన్లో థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ అడిగాడు. కానీ లాస్ట్ టైం చూసినట్టయితే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వచ్చాయి, కొంచెం తగ్గించాడు. ఇది చేంజ్ చేస్తున్నాడు. మళ్ళీ మనకు నెక్స్ట్ నోటిఫికేషన్లో థర్టీ ఫైవ్ ఇవ్వవచ్చు, ఇవ్వ అంటే లేకపోతే ఇవే ఇవ్వచ్చు. కానీ minimum twenty two twenty five questions వస్తాయి మీకు ఇక్కడ నుంచి. అది లీస్ట్గా హైయెస్ట్గా థర్టీ ఫైవ్ దాకా కూడా పోవచ్చు పాలిటీ నుంచి. ఇక్కడ రెండు టాపిక్స్ ఉన్నాయి కనుక. సో నెక్స్ట్ మీరు Group 4 అనుకున్న వాళ్ళు పాలిటీ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. పాలిటీలోకి వెళ్ళి క్వశ్చన్ డిఫికల్ట్ అడిగితే మనం చేయలేం, అంత డెప్త్ అడగవచ్చు. మీరు అట్లా చదవాలి ఆ టాపిక్స్ను. నేను ఆల్రెడీ పాలిటిక్స్ సంబంధించి ఇరవై ఏడు వీడియోస్ చేశానండి. మీరు ఒకసారి లాస్ట్ టైం క్వశ్చన్స్ కనుక మీరు చూసినట్లయితే సో మ్యాక్సిమం ఇరవై ఏడు క్వశ్చన్లకి వెళ్ళి ఇక్కడ ఇచ్చినట్టు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు క్వశ్చన్స్ కవర్ అయినాయి, ఇరవై క్వశ్చన్ల దాకా కవర్ అయినాయి. మీరు ఇప్పుడు కూడా ఆ ప్రూఫ్ మీరు చూడవచ్చు. నేను దానికంటే ముందే వీడియోస్ పెట్టాను. కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయినటువంటి అంటే ఫాలో అయినటువంటి వాళ్ళు చాలామంది కామెంట్ చేశారు. మీరు ఆ వీడియోస్ చూడండి. మ్యాక్సిమం అవి ఎట్లా అంటే బిట్స్ మీరు ఫస్ట్ చదివిన తర్వాత నా దగ్గరికి నేను చేసినటువంటి వీడియోస్ వెళ్ళి చూడండి. వన్ బై వన్ మీరు సాల్వ్ చేసుకుంటారు. అక్కడ నేను దాంతోపాటు ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. సో అవన్నీ మీకు ప్లేలిస్ట్లో ఉంటాయి, ఒకసారి చూడండి. నచ్చితేనే ఫాలో అవ్వండి, నాదే ఫాలో అవ్వండి అని నేను చెప్పట్లేదు, ఓకేనా. అయితే ఇక్కడ ఇంకొక డౌట్ నేను స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నా, సార్ కోచింగ్ అవసరమా అని చెప్పేసి చాలామందికి ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కామెంట్ చేస్తారు, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, ఏది బెస్ట్ కోచింగ్ అంటే. నేను ఇప్పుడు ఇప్పుడు మీకు కోచింగ్ అవసరం లేదని చెప్తున్నా. ఎందుకంటే ఆల్రెడీ మీరు కోచింగ్ తీసుకొని ఉంటారు. మొత్తానికే లేదు మేము ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం అనుకున్న వాళ్ళకు కోచింగ్ అవసరమే, అది ఒకసారి అవసరం. ఆల్రెడీ లాస్ట్ నోటిఫికేషన్ రాసిన వాళ్ళకు మీరు కోచింగ్ తీసుకోకండి, టైం వేస్ట్ చేసుకోకండి. మళ్ళీ అవే గవే టాపిక్స్ చెప్తారు, అక్కడ ఏముండదు. మీరు ఎక్కడ ఫెయిల్ అయ్యారు అనేటువంటి చూసుకొని మీరు ప్రిపేర్ కాండి, ఓకేనా. సో ఎక్కువగా కోచింగ్ తీసుకోకుండా దానికంటే టైం కంటే మీరు ప్రాక్టీస్ మీద టైం పెట్టండి, వీలైతే టెస్టులు రాయండి, ఓకేనా. చాలామంది ఇది అడుగుతారు కనుక చెప్తున్నాను. మొత్తానికే ఇదే స్టార్టింగ్ అనుకుంటే అప్పుడు మీరు ఏదైనా ఒక మంచి ఇన్స్టిట్యూషన్లోకి వెళ్ళి మీరు తీసుకోండి. మన దాంట్లో కూడా గ్రూప్ ఫోర్కి సంబంధించి మళ్ళీ మేము న్యూ కోర్సు కూడా తీసుకొస్తాం, నోటిఫికేషన్ వచ్చేటువంటి టైం, లేకుంటే ఈ మధ్యలో ఒక కోర్సును కూడా మేము తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నాం. సో వీలైతే అది తీసుకోండి, ఓకే. అది అందరికీ కాదు, కొత్తగా వచ్చేటువంటి వాళ్ళు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే మీరు తీసుకోకండి అని నేను చెప్తున్నాను. ఏ ఎక్కడ తీసుకోకండి, సీరియస్గా ప్రిపేర్ కండి. సో సెకండ్, ఇది ఇది ఫస్ట్ టాపిక్. సెకండ్ మీరు దీని మీద ఫోకస్ చేయండి, ఇది సెకండ్ టాపిక్ అనమాట. మీరు ఫస్ట్ ఫోకస్ చేయాల్సినవి ఇవి రెండు. ఇక దాని తర్వాత మళ్ళీ మనకి ఎక్కువగా స్కోర్ వచ్చేటువంటి టాపిక్ ఏంటంటే మన తెలంగాణకు సంబంధించినటువంటి అంశాలు. సో తెలంగాణ ఇక్కడ సొసైటీ, కల్చర్, ఇక్కడ heritage, art and literature of Telangana అన్నాడు. చాలా చాలా ఇంపార్టెంట్, ఈజీగా స్కోర్ చేయొచ్చు అనమాట. ఇది మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది టాపిక్, స్కోర్ చేయడానికి ఎక్కువగా పాలసీ పాలసీస్ ఆఫ్ తెలంగాణ. ఇది ఏంటంటే ఈజీగా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ తెలంగాణకు సంబంధించిన అంశాల మీద మూడు టాపిక్స్ కనబడతాయి. ఇక్కడ చూడండి, తెలంగాణ అండ్ తెలంగాణ మూవ్మెంట్ అంటే Telangana history and Telangana movement అని చెప్పేసి ఇచ్చారు. అంటే తెలంగాణ అంశాలు అనుకోవచ్చు ఇవన్నీ. మనం చదువు ఒకటే ఈ మూడు టాపిక్స్ని మీరు కనుక తీసుకుంటే ఒకటే టాపిక్ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. History, polity, sorry history and movement ఇవి కలుపుకుంటే ఓకే అంటే కల్చర్. సో నెక్స్ట్ మీరు ఈ రెండు టాపిక్స్ తర్వాత దీని మీద ఫోకస్ చేయండి. ఇది మీకు చాలా తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ మీరు చదివి ఉంటారు కనుక ఈజీగా అయిపోతుంది, ఓకేనా. ఫస్ట్ కరెంట్ అఫైర్స్, తర్వాత పాలిటీ, తర్వాత దీని మీద. నెక్స్ట్ దీనిలో ఇంకా రెండు టాపిక్స్ ఈక్వల్గా మనకు కనబడతాయి. ఒకటి వచ్చేసి ఏంటంటే ఇది చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నటువంటి topic, general science in everyday life. ఇది లాస్ట్ టైం దీనిలో నుంచి వెళ్ళి దాదాపుగా ఫిజిక్స్, కెమిస్ట్రీ అండ్ బయాలజీ కలుపుకుంటే ట్వంటీ క్వశ్చన్స్ దాకా వచ్చినాయండి. సెవెంటీన్ క్వశ్చన్స్ అనుకుంటా మ్యాక్సిమం నాకు అనుకుంటున్నాను, సెవెంటీన్ పదిహేడు నుంచి ఇరవై క్వశ్చన్ల దాకా వచ్చాయి. దీన్ని మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో ఇటువంటి టాపిక్స్ని మీరు కొన్ని ఇంపార్టెంట్ అంశాలు చదవచ్చు. ఇక్కడ మీరు అన్ని చదవాలంటే కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది, గుర్తుండకపోవచ్చు. దీనిలో మీరు కొన్ని ఇంపార్టెంట్ మనకు last paper last two times papers ముందర వేసుకొని ఎక్కడ ఫోకస్ చేస్తున్నానని చూడండి, ఓకేనా. దీంతోపాటు Indian history, modern Indian history ఉంది కదా, సో ఇక్కడ కూడా క్వశ్చన్స్ అడుగుతున్నా. ఇది నేను చెప్పేటువంటి వరుస క్రమం. సరే అన్నీ చెప్తున్నారు కదంటే అన్నీ చదవాల్సిందే. ఏదో ఒక టాపిక్ చదివితే మనకు జాబ్ రాదండి. అన్ని టాపిక్స్ చదివినప్పుడే మనకు జాబ్ వస్తుంది, మనం ముందుండగలుగుతాం. ఓకేనా? ఏవో ఇప్పుడు పదకొండు టాపిక్లో రెండు టాపిక్స్ వదిలేయండి, నో ప్రాబ్లం. సో పదకొండు టాపిక్లో రెండే టాపిక్స్ చదివితే జాబ్ రావాలంటే రాదు అట్లా. ఓకేనా? మినిమం ఒకటి రెండు టాపిక్స్ మనం చాయిస్ కింద వదులుకోవాలి, కానీ అన్నింటిని వదులుకోవడానికి ఉండదు. సో ఇది ఇప్పుడు నేను చెప్పేది అంటే వరుస క్రమం, ఫస్ట్ దీని తర్వాత ఇది, తర్వాత ఈ ఇండియన్ మా మోడర్న్ ఇండియన్ హిస్టరీ మీద ఫోకస్ చేయండి. And modern Indian history plus ఈ రెండు ఎట్ ఏ టైము చదువుకోవచ్చు. ఇవి కూడా ఈజీగానే ఉంటాయి మీకు. ఏది general science and modern Indian history కూడా చాలా ఈజీగా స్కోర్ చేయొచ్చు. చాలామంది వీటి మీద లాస్ట్ టైం మంచి స్కోర్ చేసిన వాళ్ళు ఉన్నారనమాట. ఇక నెక్స్ట్ దాని తర్వాత మీ ఇష్టం, ఇట్లా జాగ్రఫీ ఉన్నది, ఇంకా అదర్ టాపిక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, డిజాస్టర్ మేనేజ్మెంట్, వీటి మీద ఫోకస్ చేయండి. ఓకేనా? సో ఇట్లా మీరు జనరల్ స్టడీస్ని స్ప్లిట్ అంటే ఇట్లా ఈ రకంగా కనుక చదివినట్లయితే సో ఇక్కడ కూడా మీరు హండ్రెడ్ ఎబో స్కోర్ చేయవచ్చు, మంచి స్కోర్ చేయవచ్చు అనమాట. ఇది మళ్ళీ దీన్ని ఎట్లా మీరు చదువుతున్నప్పుడు ప్రీవియస్ పేపర్ ముందరేసుకొని క్వశ్చన్స్ ఎట్లా అడుగుతున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మీ ఇష్టం ఉన్నట్టుగా బిట్లు బిట్లుగా చదివిపోతే అక్కడ బిట్లు అనేది అట్లా రాదు. నేను ఇది చదివినా సార్ చెప్పినట్టు, ఆ సార్ చెప్పినట్టు చదివినా, ఆ సార్ చెప్తే ఈ టాపిక్కి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ క్వశ్చన్ వస్తుంది అన్నాడు, కానీ నేను చేయలేకపోయినా, మళ్ళీ వాళ్ళని తిట్టడం, మీరు డిసప్పాయింట్ కావడం, ఇదంతా పెట్టుకోకండి. మీరే ముందే క్వశ్చన్ పేపర్ ముందటేసుకొని ఆ క్వశ్చన్ ఎట్లా వచ్చింది, ఇంకెట్లా అడగవచ్చు, ఒకవేళ ఎట్లా అడిగినా నేను చేయగలుగుతా అన్నప్పుడే మీరు ఆ టాపిక్ను మాకు కంప్లీట్గా వచ్చింది అనుకుని దాన్ని వదిలేసి నెక్స్ట్ టాపిక్కి వెళ్ళండి. ఓకేనా? ఇట్లే చదవాలని నేను చెప్పాను, కాకపోతే నీకేం చెప్తున్నాను, చదివిన టాపిక్ను పర్ఫెక్ట్గా చదవండి. ఓకేనా? నీకు అర్థమయ్యే రీతిలో ఎట్లా క్వశ్చన్ వచ్చినా కూడా చేస్తాననే విధంగా చదవండి. ఓకేనా? సో ఇది ఈ పేపర్ టూకు సంబంధించి నేను ఏదైతే ఫోకస్ చేయమన్నానో paper one and paper two మీద, వీటి మీద ఫోకస్ చేయండి. సో ఇవే ఇంపార్టెంటా సార్, ఇట్లనే పేపర్ వస్తాను బేసి మళ్ళీ నన్ను అడగదు పేపర్ అంటే ఎట్లా అడగవచ్చు, కాకపోతే ఫస్ట్ ఇంపార్టెంట్ మీద మీరు ఫోకస్ చేసినట్లయితే మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. So then next other topics మీద ఫోకస్ చేయండి, టైం కూడా మీకు కొంచెం సేవ్ అవుతుంది అనమాట. సో ఇది మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి సిలబస్ అండ్ నోటిఫికేషన్ గురించి మళ్ళీ చెప్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ మనకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చాలా అంటే దీని ఉద్యోగాల భర్తీ పైన కొంచెం దృష్టి పెట్టింది కనుక సో రెగ్యులర్గా ఫ్రీక్వెంట్ మనం అనుకున్నాం గ్రూప్ మనకు ఏదైనా ప్రిపేర్ కావాలంటే తెలంగాణలో చాలామంది నిరుద్యోగుల పరిస్థితి ఏంటంటే జాబ్ క్యాలెండర్ ఉండాలి, ఉంటే మనం పర్ఫెక్ట్గా ప్రిపేర్ కావచ్చు అని అనుకున్నాం చాలామంది. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ ఉంది, ఓకేనా? ఇప్పుడు మనకు జాబ్ క్యాలెండర్ అనేటువంటి ఉంది. సో జాబ్ క్యాలెండర్ ఉంది కనుక మనం ప్రిపేర్ కావాలి. సో జాబ్ క్యాలెండర్ మనం ముందర కనబడుతుంది కనుక సో దానికి అనుగుణంగా మీరు ప్రిపేర్ కావాల్సి అయితే ఉంటుంది అనమాట. ఇన్ని రోజులు అనేది లేదనుకున్నాం, ఇప్పుడు ఉంది. సార్ మరి దీన్ని హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు ఫాలో అవుతారా అంటే ఫాలో అయ్యేటువంటి ఛాన్స్ ఎక్కువ ఉంది. ఇక నెగిటివ్గా ఆలోచిస్తే మనకు నెగిటివ్గానే కనబడుతుంది. సో అటువంటిప్పుడు మనం ఈ జోన్లోకి రానే రావద్దు. ఓకేనా? కాంపిటేటివ్ జోన్ అనేటువంటిది డిఫరెంట్. ఇంట్లోకి వచ్చిందంటే సో కంప్లీట్గా జాబ్ మనం చదివి జాబ్ కొట్టుకెళ్ళాలి, అంత లేకుంటే రాకుండా రా ముందే రావద్దు. సో ఏదైనా ప్రైవేట్ జాబ్ చూసుకోవాలి. ఇక్కడికి వచ్చిందంటే ఇది డిఫరెంట్ ఉంటుంది. ఈ జోన్లో మనం పడ్డదనుకోండి సో బయటికి వెళ్ళలేం, సీరియస్ అయ్యే వాళ్ళకి అట్టుంటుంది. జాబ్ రాకపోతే ఒక టైప్ ఆఫ్ డిప్రెషన్ ఉంటుంది, బయటికి వెళ్ళాలంటే కూడా మనకు వేరేలా అనిపిస్తుంది. కనుక ఆ చదివేదే మనం పర్ఫెక్ట్గా చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ కొడతాం. ముందస్తుగా ప్రణాళిక అనేది మోస్ట్ ఇంపార్టెంట్, టైం టేబుల్ అనేది చాలా ఇంపార్టెంట్, ఏ టాపిక్ ఎంత టైం కేటాయించాలనేది కూడా ఇంపార్టెంట్. ఇవన్నీ మీకు ఆల్రెడీ నేను చెప్పాను టాపిక్స్ వైజ్గా. సో ఇది గ్రూప్ ఫోర్కి సంబంధించి. నెక్స్ట్ మరొక నోటిఫ్ మరొక నోటిఫికేషన్ సంబంధించిన అంశాలే చూద్దాం. ముఖ్యంగా కానిస్టేబుల్ గురించి అయితే అడుగుతున్నారు. సో నెక్స్ట్ వీడియోలో కానిస్టేబుల్కి సంబంధించి ఏ విధంగా చదవాలి, నోటిఫికేషన్ వస్తుందా, వస్తే మీరు ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే బాగుంటుంది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా వివిధ రకరకాల నోటిఫికేషన్స్ ఉన్నాయి దీనిలో, వీటన్నిటి గురించి కూడా ముందు ముందు నేను ఒక్కొక్క వీడియో రూపంలో తీసుకొస్తాను. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. So thanks for watching. Thank you everyone.